అయితే చాలా స్టైలిష్ వచ్చింది. అండ్ ఇది నిజామిక్స్ టచ్ అది ఇచ్చేసి కొంచెం చాలా క్రియేటివ్గా వచ్చిందండి. అండ్ దీని బేస్ ఇయర్ రింగ్స్ మ్యామ్ ఇది నగతో మనకి ఇట్లా హ్యాంగ్ అవుతూ వచ్చిందో అదే స్టైల్ మనకి ఇక్కడ ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారనమాట.
యా
సో that మనకి ఇప్పుడు ఏంటంటే నగ పెట్టుకుంటే లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది. కానీ ఇది ఇవ్వడం వల్ల ఇంకొంచెం ఎన్హాన్స్ అయింది మ్యామ్ నిజంగా.
అవునండి, రూబీకి రూబీ వచ్చేసింది. మళ్ళీ ముత్యము ఇక్కడ అంటే కలర్స్ మ్యాచ్ చేసుకునేసరికి బాగుంది వాళ్ళకి.
యాస్ మ్యామ్, సింపుల్గా నీట్గా క్యూట్గా వచ్చింది.
ఇచ్చాము.
సో ఇలాంటివైతే ఇంకా అసలు మెల్ట్ చేయాలనే ఆలోచన లేకుండా మీరు తీసుకొచ్చేసేయచ్చండి.
లోటస్ పెండెంట్ వచ్చేసి మనది. దానికి
సీజెడ్తో ఇక్కడ ఒక చిన్న ఫ్రేమ్ తీసుకున్నానండి నగ నిలబడడానికి. ఇంతే, తక్కువ గోల్డ్తోనే మంచి క్రియేటివ్ నగ అయిపోయింది. యూ షేప్ హారం లాగా సింపుల్గా వాడచ్చు అవసరాన్ని బట్టి.
అండ్ అండ్ ఈ పెండెంట్ కూడా వేసుకోవచ్చు, పెండెంట్ని బీడ్స్లో కూడా వేసుకోవచ్చు.
యా, టూ ఇన్ వన్ మీకు ఇలా ఇది ఇచ్చేసారండి.
అండ్ వడ్డానం లాగా కూడా పెట్టుకోవచ్చు మేము.
ఓ సూపర్ అండి. పెట్టుకుంటే మనకి లుక్ అనేది ఇలా వచ్చిందండి. ఇది మన గ్రీనే కాకుండా మన దగ్గర పింక్ ఉంటాయి, వైట్స్ ఉంటాయి, ఇంకా చాలా రకాల చిన్న చిన్న.
ఏ కాంబినేషన్ ఆఫ్ నెక్లెసెస్కైనా ఇది చేయొచ్చు మా.
హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఆర్ఆర్ జ్యువెలర్స్ నుంచి అద్రిపోయే రీక్రియేటెడ్ Jewelleryని చూద్దామండి. చాలా ఓల్డ్ జ్యువెలరీస్తో రీక్రియేట్ చేసిన ఈ Jewellery అన్నీ కూడా చాలా ట్రెండింగ్గా, స్టైలిష్గా, డిజైనర్ లుక్తో ఉన్నాయి. సో ఆర్ఆర్ జ్యువెలర్స్ kondapurలో ఉంటుంది, బొటానికల్ గార్డెన్ రోడ్ అండి. ఇక్కడ నుంచి నేను చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చున్నా. Like one twenty years back నగల్ని కూడా ఇప్పుడున్న ట్రెండ్కి తగినట్టు మనకి చక్కగా డిజైన్ చేయిస్తారు రాధా ఘంటసాల Jewellery designer అండి. అండ్ ఇక్కడికి విజిట్ చేసి వీటితోటి మీరు ఏదైనా రీక్రియేట్ చేయించుకోవాలి అనుకుంటే అపాయింట్మెంట్ బేస్డ్ మీరు విజిట్ చేయొచ్చు. మీరు ఏదైతే రీక్రియేట్ చేయించుకోవాలనుకుంటారో ఆ ఐటమ్స్ అన్నిటినీ ఇలా ఒక ప్లెయిన్ క్లాత్ మీద మీరు పెట్టేసేసి అది ఫోటో పంపించినా కూడా మీకు అప్రాక్సిమేట్ డిజైనింగ్ అనేది చెప్తారు. Then మీరు ఇక్కడికి విజిట్ చేసి అనేది డిజైన్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో వెరైటీస్ చూసేద్దాం. హాయ్ రాధా మ్యామ్, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, All good.
So ఈరోజు Jewellery కూడా చాలా బాగున్నాయి. అండ్ ఫస్ట్ ఇది నేను పెట్టుకున్నది ఏంటి మ్యామ్ అసలు ఇది ఎన్ని years old, what is the story behind it?
So ఇది వచ్చేసి almost thirty forty years back వాళ్ళ పెళ్ళి టైంలో డైమండ్ సెట్లోదనమాట.
ఓకే
మనము దీన్ని రీడిజైన్ చేసాము. దీనికి వేరే బీడ్స్ అవన్నీ ఉండింది. సో ఈ బీడ్స్ మాల వచ్చేసి ఇలా ఉండింది.
ఓకే
వాళ్ళు అంటే చేయించుకున్నప్పుడు ఇలా చేయించుకున్నారు.
ఓకే
మళ్ళీ నచ్చలేదని చెప్పేసి ఈ స్టైల్ కాదు అంటే అప్పుడు మామూలు నార్మల్ బీడ్స్వి చేయించుకున్నారు.
ఓకే
సో మనం ఇప్పుడు ఎంత ప్యూర్ బీడ్స్ వేసేసరికి దీని బ్యూటీ చూడండి ఎంత బాగుందో.
ఒక అంటే ఈ యాంగిల్ మార్చినా కూడా దాని లుక్ అనేది ఇంకా మోర్ ఎలివేట్ అయ్యి కనిపిస్తుందండి మీకు. సో అండ్ దీనికి వచ్చేసి ఈ ఇయర్ రింగ్స్ కూడా సెట్ చేశారండి. అంటే ఇదేంటంటే టూ ఇన్ వన్ స్టైల్లో మనకి ఇది ఓన్లీ స్టడ్గా కూడా వాడచ్చు. ఇయర్ రింగ్ వచ్చేసి మనకి ఇలా ఒక స్టడ్ ఇచ్చారండి. అండ్ దానికి మ్యాచింగ్ బ్లూ స్టోన్ ఫిట్టింగ్ అనేది ఇచ్చారు. అండ్ దీనికి ఇవి వచ్చేసి బీడ్స్ ఇచ్చారు. ఏదైతే ఇక్కడ నగతో మనకి ఇట్లా హ్యాంగ్ అవుతూ వచ్చిందో అదే స్టైల్ మనకి ఇక్కడ ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారనమాట. సో that మనకి ఇప్పుడు ఏంటంటే నగ పెట్టుకుంటే లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది.
చాలా ఎలిగెంట్గా క్రియేట్ అయ్యిందండి నగైతే. దీనికి అడిషనల్గా ఏమైంది ma'am?
Around seven grams పెట్టాం.
Seven grams only. Okay, ఇదైతే చాలా క్యూట్గా వచ్చింది. అండ్ చాలామంది ప్రీవియస్ వీడియోస్లో వాళ్ళు ఎక్కడో కొన్న లైక్ యూఎస్ ఎగ్జిబిషన్స్లో లేదంటే వేరే కంట్రీస్కి వెళ్ళినప్పుడు కొన్న కొన్న చిన్న చిన్న పెండెంట్స్, బీడ్స్ తీసుకొచ్చిన చాలా క్రియేటివ్గా మీకు ఇక్కడ మేకింగ్ అనేది జరిగిపోతుందండి. అండ్ ఇంకొక మంచి క్రియేటివ్ నగ. సో ఈ నగ అయితే ఇంకా అసలు ఆసం వచ్చింది. చాలా రకాల ఐటమ్స్ని యూజ్ చేసి చేసినట్టున్నారు కదా మ్యామ్.
యా,
సో ఫస్ట్ ఇది ఈ పెండెంట్ దేని నుంచి చేశారు మ్యామ్?
సో ఈ పెండెంట్ వచ్చేసి మూడు సెట్లు ఉన్నాయండి మనకు.
ఓకే,
మధ్యలో చూపించేది.
సో ఈ నగ నుంచి చేశారా మ్యామ్? ఈ మూడిట్లలో ఉండే పీసెస్ని తీసి యూస్ చేశారు.
అవునండి, ఫస్ట్ నెక్లెస్ ఇది. అండ్ ఇక్కడ చూస్తున్న పెండెంట్, దాని ఇయర్ రింగ్స్ ఇక్కడ చూస్తున్నాము. సో ఇక్కడ వాడాము.
అండ్ ఇది వచ్చేసి ఈ
అండ్ ఇంకో సెట్ ఇది, ఇంకో నెక్ పెండెంట్, దాని ear rings.
Okay, so okay ఇక్కడ ఉండే ఈ పీస్ ఇక్కడ ఉండే పీస్ తీసి ఇక్కడ వేశారండి. ఇలా మీరు ఏదైనా రిడిజైనింగ్ చేయించాలనుకున్నప్పుడు ఈ విధంగా మీ దగ్గర ఏదేదైతే ఓల్డ్ నగలు ఉంటాయో అన్నీ కలిపి తీసుకొస్తే మీకు she can give the best output అండి. సో ఓవరాల్ అవుట్పుట్ అయితే చాలా స్టైలిష్ వచ్చింది. అండ్ ఇది నిజామిక్స్ టచ్ అది ఇచ్చేసి కొంచెం చాలా క్రియేటివ్గా వచ్చిందండి. అండ్ దీని బేస్ ఇయర్ రింగ్స్ మ్యామ్ ఇది?
యా, దీంట్లో కలర్స్ కూడా మార్చామండి. స్టోన్స్లో పింక్ స్టోన్స్ ఉండే, కస్టమర్ దగ్గర పింక్ స్టోన్స్ అవన్నీ ఎక్కువ ఉన్నాయని చెప్పేసరికి మనము ముత్యాలు కూడా గ్రే షేడ్ ఇచ్చేసి మధ్యలో స్టోన్ కూడా మనం బ్లూ కలర్ ఇచ్చేసాం.
ఓకే ఓకే
బ్లూ కలర్ ఇస్తే ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి, అంటే designer నగలాగా ఉంది.
yeah okay
and ఇన్ని పీసెస్ మనం వాడినామా అన్న ఫీలింగ్ కూడా వస్తుంది మనకి.
సో ఇదేంటంటే ఇప్పుడు ఈ ఇయర్ రింగ్స్ ఈ పెండెంట్తో ఒక ఇంకొక నగగా కూడా వాడుకోవచ్చు.
అలా కూడా పెట్టుకోవచ్చు.
ఇలా మీకు two in one, three in one, four in one లాగా వాడేటట్టు చాలా మంచి డిజైనింగ్ అయితే ఉంటుంది. అండ్ దీనికి అడిషనల్ గోల్డ్ మేబీ ఎక్కువ ఉండదు, డిజైనింగే ఉంటుంది దీంట్లో ఎక్కువగా.
అవునండి, ఒక five to seven grams use చేసాము extra.
Five to seven grams
ఈ మెష్ ప్లెయిన్గా ఉండింది మనకి. ఆ మెష్ మీద వచ్చేసి మనము Stone బిల్లలు వాడాము.
simple C Z. ఓకే, నైస్ అండి. సో ఈ నగ చూసారా అండి, పెట్టుకున్నాక ఎంత బ్యూటిఫుల్గా క్రియేట్ అయిందో, చాలా అంటే చాలా అందంగా వచ్చింది. అండ్ ఈ colour combinations are making more difference అండి, లేకపోతే చాలా కామన్ నగలాగా అయ్యేది, చాలా క్రియేటివ్గా అనిపించింది. అండ్ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వెరైటీ చూద్దామండి. సో ఇయర్ రింగ్స్ కూడా మనకి ఇలా ఇచ్చేసారండి. అండ్ ఇది పెండెంట్ మనం ఇంకో ఇందాక ఒకటి డిటాచబుల్ చూసాం కదా, ఒకవేళ కావాలి అనుకుంటే ఏదైనా సింపుల్ చైన్కి ఇది పెండెంట్ లాగా వాడుకున్న చాలా క్యూట్గా ఉంటుంది యాజ్ పర్ the occasion. ఇది వచ్చేసి ప్రీవియస్ నగలు, ఈ నగల నుంచి మనం మేక్ చేసాం కదండి. అప్పుడు చూసినట్లయితే పింక్ కాంబినేషన్ ఉండింది. సో యా
పింక్ గ్రీన్ ఉంది. మనం అన్ని బ్లూ కావాలి కస్టమర్ చాయిస్ బట్టి బ్లూ అనేది మనము సెట్ చేసినాము.
ఓకే
అండ్ నెక్లెస్లో బ్లూ అండ్ వైట్ కూడా ఇచ్చాము. ఇక్కడ చూసినట్టయితే ఈడ పాలిష్ అంతా యాంటిక్ ఉన్నింది. అండ్ మనము ఇదంతా ఇక్కడ పాలిష్ కూడా చూస్తే అంత యాంటిక్ ఉన్నింది. మనం అంతా దీన్ని వైట్ పాలిష్ చేసేసి డైమండ్ లుక్ వచ్చేటట్టు చేసామన్నమాట.
క్రియేటివ్.
సో డిపెండ్స్ కస్టమర్ అవసరం బట్టి మనము దీన్ని డిఫ్ చేంజ్ చేస్తాము.
యా
అండ్ స్టోన్ లుక్ కూడా చేంజ్ చేసేసరికి డిఫరెంట్గా అయిపోయింది.
యా అంటే ఆల్రెడీ వాళ్ళు వాడిన నగలాగా కాకుండా కొంచెం మనకి ఆ క్రియేటివ్ యూనిక్నెస్ అనేది మీకు ఇక్కడ యాడ్ ఆన్ అయిపోయిందండి. ఇలా మన దగ్గర చాలా రకాల పెండెంట్స్ ఉంటాయి, వాటితో కూడా మనం క్రియేటివ్గా ఇలా చేయించుకోవచ్చు. సో ఇందాక ఈ నగ కూడా చూసారు కదండి. సో విత్ ఇయర్ రింగ్స్ ఇట్లా డిజైన్ చేశారు. మనకి ఇది స్టడ్ సపరేట్గా, కింద హ్యాంగింగ్ సపరేట్గా వచ్చేసాయండి. సో టూ ఇన్ వన్గా వాడుకోవచ్చు. అండ్ జస్ట్ ఇది యాంగిల్ మార్చడం వల్ల మనకి ఒక ట్రెండీ లుక్ అనేది తీసుకొచ్చారు. సో ఇదే పెండెంట్ మనకి ఇక్కడ ఉంటే ఒక లుక్ వస్తుంది, ఇక్కడ ఉంటే ఒక లుక్ వస్తుంది. సో ఈ నగైతే అసలు చూడడానికి అవసరం వచ్చింది మ్యామ్. దేంతో చేశారు ఇది?
సింపుల్ క్యూట్ నెక్లెస్ అండి. వాళ్ళు ఎన్నో ఇయర్స్ నుంచి తీసి పెట్టాము, మా పాప ఫస్ట్ ఇయర్ బర్త్డే కోసం వాడుకున్నాము, తర్వాత అట్లే ఉండిపోయింది అని చెప్పి వచ్చారు.
ఓకే,
కాకపోతే అది వాళ్ళకి మెల్ట్ చేయాలని లేదు, ఎన్నో ఇయర్స్ నుంచి అలానే తీసి పెట్టుకున్నాము, ఏదో ఒకటి చేద్దాము అని ఫైనలీ we got you అని చెప్పి ఈ డిజైనింగ్ సింపుల్గా కావాలి, ఎక్కువ స్పెండ్ చేయకూడదు అని చెప్తే మనము ఇలాంటి ఐడియా ఇచ్చాము.
సింపుల్గా నీట్గా క్యూట్గా వచ్చింది. సో ఇలాంటివైతే ఇంకా అసలు మెల్ట్ చేయాలనే ఆలోచన లేకుండా మీరు తీసుకొచ్చేసేయచ్చండి. అడిషనల్గా ఎన్ని గ్రామ్స్ పడింది మ్యామ్?
అరౌండ్ ఫైవ్ గ్రామ్స్లో.
ఫైవ్ గ్రామ్స్లో అంత క్యూట్ సెట్ అయ్యింది అండ్ రీయూస్ చేసుకోవచ్చు. Okay, వీటన్ని
And they can keep it as a maang tikka also.
ఓ అవును
ఎప్పుడైనా హెవీగా పెట్టుకోవాలి, ఇప్పుడు హెడ్ బ్యాండ్ లాగా కూడా పెడుతున్నారు కదా.
అవును అవును యా అది నాలెడ్జ్ ఉండాలి కానీ ఒక్కొక్క నగని మనం నాలుగైదు రకాలుగా వాడచ్చు.
అంతే.
చాలా క్యూట్గా టర్న్ అయిందండి తక్కువ గ్రామ్స్లోనే. అండ్ వన్ మోర్ నగ. ఈ ఈ నగ ఏంటి మ్యామ్?
సో ఇది వచ్చేసి ఒక జస్ట్ ప్లెయిన్ గోల్డ్ చైన్ అండి. గోల్డ్ చైన్ వచ్చేసి మనం ఇలా వన్ లైన్ది ఉన్నింది వాళ్ళకి.
ఓకే
అంటే what you say, మనకి ప్లెయిన్ చైన్ కనిపించట్లేదు, అలా అని ఉంచేసుకోలేము అని చెప్పి వాళ్ళు ఏదో ఒకటి చేయాలి, మా పిల్లలు కూడా వాడుకోవాలి అనేది వాళ్ళ ఐడియా అనమాట.
ఓకే. సో ఫైనల్లీ మనకి ఇట్లా పింక్ కలర్, ఇవేంటి మ్యామ్ ఈ బీడ్స్?
మోర్గనైట్స్ అంటారండి.
మోర్గనైట్స్. ఓకే, సో దానికి ఇంకా ఇదంతా కూడా వాల్ పీసెస్, అడిషనల్ గోల్డ్ ఏం వేయలేదా మ్యామ్? ఇలాంటి చిన్న చిన్న
మధ్యలో పెండెంట్ ఉంది కదండి, అది వచ్చేసి మనది.
ఓకే
లోటస్ పెండెంట్ వచ్చేసి మనది. దానికి
సీజెడ్తో ఇక్కడ ఒక చిన్న ఫ్రేమ్ తీసుకున్నానండి నగ నిలబడడానికి. ఇంతే, తక్కువ గోల్డ్తోనే మంచి క్రియేటివ్ నగ అయిపోయింది. అండ్ this one ma'am, ఇదేంటి మ్యామ్? చాలా క్రియేటివ్గా ఉంది ఇది కూడా.
ఇది స్టోన్స్ పెట్టి మనము కస్టమర్వి స్టోన్స్ వాళ్ళు ఎప్పుడో తెచ్చుకున్నారండి.
ఓకే,
ఆ తెచ్చుకున్న నగ అవి స్టోన్స్ ఎప్పుడు యూస్ కాలేదు అని చెప్పి వాళ్ళు అలానే ఉంచేసుకున్నారు.
సో ఆ స్టోన్స్కి మనం ఫ్రేమింగ్ చేసి ఇట్లా నగ చేసామా?
చోకర్ ఇంకా వాళ్ళ దగ్గర ఒక three hundred four hundred stones ఉన్నాయి.
ఓకే, డిఫరెంట్ డిఫరెంట్వి.
ఇది ఇద్దరు పాపలకి చేయించారు. ఒకటి చేశాక బాగుందని చెప్పి ఇంకో పాప కూడా నచ్చిందని ఇంకో పాపకు కూడా చేసాము.
ఇక్కడంతా పింక్ గ్రేడియేషన్ స్టోన్స్ ఇచ్చాను.
సేమ్ టు సేమ్ చేయించాము ఇద్దరు పాపలకని.
హ్మ్.
నైస్ వన్ అండి.
ఇందాక చూసాం కదండి మనము, ఈ చైన్ ఇలా ఉండింది.
Okay.
Plain long chain twenty four ఇంచెస్ది మనం ఇట్లా టూ లైన్స్గా ప్లాన్ చేసాము.
ఓకే, మిడిల్లో ఈ పింక్ బీడ్స్ అనేది వేసి సెట్ చేశారు.
ఉమ్. ఉమ్. అండ్ కింద ఒక చిన్న పింక్ ఇది పెట్టేసేసరికి బ్యూటిఫుల్గా అనిపిస్తుంది.
లోటస్ పెండెంట్. సో ఇక్కడ ఇప్పుడు ఈ పీస్ చూసారు కదండి, స్టోన్స్. మనం చాలామంది అంతకుముందు ఇటు నేపాల్ అలా వెళ్ళినప్పుడు, శ్రీలంక వెళ్ళినప్పుడు తెచ్చుకున్నామని ఇలాంటి స్టోన్స్ కొన్ని కొన్ని సింపుల్ పెండెంట్స్ తెస్తే చాలా క్రియేటివ్ మోడల్స్ అయితే మనకి ఇక్కడ మేక్ అయ్యాయండి.
ఉమ్.
అండ్ ఇలాంటిది ఏదైనా ప్లాన్ ఉన్నా మీరు ఆర్ఆర్ జ్యువెలర్స్కి తీసుకురావచ్చు.
ఆ కంటి క్రియేట్ చేసామండి మనము. ఆ కంటికి ఇవేమో ముం- చెవుల కమ్మలు అవి ఇక్కడ ఇయర్ కఫ్స్ అంటారు కదా, మొత్తం చెవు మొత్తం వస్తుంది అది.
ఓకే,
సో అది అండ్ మనము ఆ, ఆ, ఆమె ఎప్పుడు పెట్టుకున్న చెవు మొత్తం నొప్పి వచ్చేస్తుంది, ఫంక్షన్లో ఐదు నిమిషాలు కూడా పెట్టుకోలేకపోతున్నా అని చెప్పేసి ఆ, తీసేస్తాం అనుకున్నాము.
డిటాచబుల్ పెండెంట్ లాగా ఇచ్చారు.
కానీ మీ వీడియోస్ చూసాక వచ్చాను, ఇంకా వర్క్ జరుగుతుంది, ఇక్కడ అంతా బీట్స్ వేసేది ఉంది, వీడియో <laughs> వీడియో జరుగుతూ ఉంది కదా అని.
ఓకే, సో మధ్యలో షో షో చేస్తున్నా. ఓకే, ఇవేంటివి మ్యామ్?
ఆమెవే కమ్మలు అవి, అంటే తనకు చాలా వెరైటీ ఆఫ్ కమ్మలు ఉంటే మనము ఇం- అంటే దానికి సెట్ అయ్యేటట్టు ఉన్నాయి అని చెప్పేసి ఈ కంటికి ఇటు సైడ్ అటు సైడ్ పెట్టించినాము.
ఓకే ఓకే,
ఈ ఇది కూడా తనదే ఒక సెట్లోది.
అది కొంచెం పీస్ తీసి అక్కడ పెట్టారు.
ఆ పీస్ తీసి ఇక్కడ వాడినాము. ఇది ఒకటి మనం కుందన్ వాడి ఒక కంటి ఇచ్చేసాం.
సో ఫైనల్ అవుట్పుట్ వచ్చాక మళ్ళీ మీకు షేర్ చేస్తామండి. యా, ఇది వచ్చేసి మీకు ఇలా
ప్లెయిన్ లాంగ్ హారం అండి. ఇది లాంగ్ హారంకి మనకు ఆ, ఏమంటారు, ఇది విత్ చైన్, ఇది పెండెంట్ ఉండింది. సో పెండెంట్ ఇది రెండు కావాలి మనకు, మొత్తం హెవీగా కావాలని చెప్తే ఇలా చేసాము.
అంటే ఇది యూ షేప్ హారం లాగా సింపుల్గా వాడచ్చు అవసరాన్ని బట్టి.
అండ్ అండ్ ఈ పెండెంట్ కూడా వేసుకోవచ్చు, పెండెంట్ని బీడ్స్లో కూడా వేసుకోవచ్చు.
యా, టూ ఇన్ వన్ మీకు ఇలా ఇది ఇచ్చేసారండి.
అండ్ వడ్డానం లాగా కూడా పెట్టుకోవచ్చు కస్టమర్.
ఓ సూపర్ అండి. సో ఇది రీసెంట్గా సుమా గారు ఆర్ఆర్ జ్యువెలర్స్ని విజిట్ చేసి ఇలాంటి బొట్టుమాల చేయించుకున్నారండి. చాలా సూపర్ హిట్ అయింది అప్పటి నుంచి. అంతకుముందు గుత్తపూసలు ఉండేవి కాస్త ఇప్పుడు బొట్టుమాలలు అయ్యాయి. నేను కూడా రీసెంట్గా తన దగ్గర ఇలాగే బొట్టుమాల నా లాంగ్ హారానికి సెట్ చేయించుకుని చాలా బాగా వచ్చింది.
<laughs>
అండ్ ఇది ప్లెయిన్ లాంగ్ హారానికి మనకు బొట్టుమాలలు ఇచ్చారు. అండ్ ఈ పెండెంట్తో వచ్చేసరికి చాలా అందంగా వచ్చిందండి. సో యాజ్ యూజువల్ తను అన్నట్టు మనం వడ్డానంగా కూడా వాడచ్చు దీన్ని. చక్కగా పెండెంట్ పెట్టేసుకుని వడ్డానంలో వాడితే చాలా అందంగా ఉంటుందండి. ఓకే, ఇదేంటి మ్యామ్?
ఇది సింపుల్ ప్లెయిన్ అంకట్ హారం అమ్మ, ఎప్పుడో థర్టీ ఇయర్స్ బ్యాక్ది, అప్పట్లో బాగా వచ్చేటివి. సో దాంట్లో అవి అవి కూడా కొంచెం డల్గా ఉన్నాయి. సో అవి పెట్టుకున్నప్పుడు కనిపించట్లేదు వాళ్ళకి, అందుకని మనం పాలిష్ కూడా చేయలేము ఇవి, ఎందుకంటే క్లోజ్ సెట్టింగ్ ఉంది అండ్ దీంట్లో వాటర్ పోతుంది పాలిష్ చేసినప్పుడు.
ఎందుకని? ఓకే.
అందుకని వాళ్ళు దాన్ని అలానే ఉంచేసేయండి, మాకు ఓన్లీ ఎలివేషన్ చేయండి, ఎందుకంటే it's a memory, I don't want to lose this.
ఆ మ్యారేజ్ సెరమనీలో ఒక టైంకి తీసుకుందామని చెప్పేసి. సో మనము దీనికి మోతి మోతి అండ్ రూబీ యూజ్ చేసాము.
ఓకే అండి. సో ఇది సింపుల్గా ఇక అడిషనల్గా ఒక సెవెన్ ఎయిట్ గ్రామ్స్ అయి ఉండొచ్చు.
అంతే అండి. ఉమ్.
ఓకే, ఇయర్ రింగ్స్ కూడా ఇవి పెట్టించుకున్నారు.
ఉమ్.
ఇలాంటి చేయించుకోవడం వల్ల కూడా కొత్త నగలాగా మనం ఫీల్ అయ్యి ఇంకొక పదేళ్ళు ఈజీగా వాడుకోవచ్చు అండి.
ఉమ్.
చాలా బాగుంది సింపుల్గా ఈ నగ. And next one.
So ఇది చూస్తే మనము జస్ట్ ప్లెయిన్ నెక్లెస్కి మనకి గొట్ట పూసలు వద్దన్నారు వాళ్ళు, round పూసలు కావాలా అన్నారు.
Okay okay
and round పూసలకి మనము కింద చిన్న గ్రీన్ది ఈ టచ్ వచ్చేసరికి ఈ గ్రీన్ నెక్లెస్కి బాగా సెట్ అయింది.
అవునండి, నైస్, బాగా వచ్చింది. అండ్ దీనికి ఎంత additional grams అయింది ma'am?
around ten grams లోపల అయిపోయింది మా.
సో ఇదేంటంటే ఇంత లెంత్ దానికి చేయొచ్చు, లాంగ్ లెంత్కి చేయొచ్చు, ఏ నగకైనా కొంచెం అడిషనల్ యాడన్స్ కావాలనుకుంటే సింపుల్గా ఇలా.
ఒకసారి పెట్టుకొని చూపించండి poornima, ఎందుకంటే ఇది బ్యూటిఫుల్గా ఉంటుంది, వేసుకున్నప్పుడే బాగుంటుంది ఇది.
యా ఓకే ఓకే అంటే చూసినప్పుడు కంటే మనం పెట్టుకుంటే నగ మంచిగా హైలైట్ అవుతుంది.
లుక్ వస్తుంది ఎప్పుడైనా మన.
ఓకే, స్కిన్ టచ్ అవ్వాలి.
అవునండి.
ఓకే, నగ పెట్టుకుంటే మనకి లుక్ అనేది ఇలా వచ్చిందండి. ఇది మన గ్రీనే కాకుండా మన దగ్గర పింక్ ఉంటాయి, వైట్స్ ఉంటాయి, ఇంకా చాలా రకాల చిన్న చిన్న.
ఏ కాంబినేషన్ ఆఫ్ నెక్లెసెస్కైనా ఇది చేయొచ్చు మా మనం.
ఓకే మ్యామ్, చాలా క్యూట్గా వచ్చింది. సో నెక్స్ట్ ఇదేంటి మ్యామ్?
ఇది ఊరికే జస్ట్ ఇది టూ లైన్స్ హారం ఉండిందండి. వాళ్ళకి హెవీగా కనిపించట్లేదు, మనకు కావాలా కొంచెం కనిపించేటట్టు ఉండాలి వేసుకుంటే, చిన్న కిట్టి పార్టీస్ కానీ పూజలలో కానీ కావాలి అంటే మనం ఇది ప్లాన్ చేసాము.
ఓకే, మధ్యలో పర్ల్ ఇచ్చారు, కింద పెండెంట్ ఇచ్చారు.
మధ్యలో పెండెంట్, ఈ సైడ్ పీసెస్ అన్నీ ఇచ్చాము మనం.
ఓకే, సో లుక్ పెట్టుకున్నప్పుడు ఇలా వస్తుందండి క్యూట్గా. ఏ ఏజ్ వాళ్ళైనా ఏ చిన్న చిన్న దాని మీదకైనా కూడా యూజ్ అయ్యేలాగా చాలా క్రియేటివ్గా వచ్చింది. And next bangles and other varieties కూడా చూపిస్తాను. బ్యాంగిల్స్ ఏంటి మ్యామ్ ఇది?
ఇవి బ్యాంగిల్స్ సైజ్ కావాలని వాళ్ళు చేయించుకున్నారు. జస్ట్ మనం స్క్రూ చేసాం అంతే. అంటే ఇప్పుడు ninety nine percent bangles size రావు.
ఓకే,
మన పెళ్ళి టైంవి కంపల్సరీ పెళ్ళి టైంవి చాలా రేర్గా అందరికీ సెట్ అవుతాయి బ్యాంగిల్స్ అయితే.
అవును అవును
అవి కరిగించాలంటే మనసు రాదు, వేసుకోలేరు, కా చాలా నొప్పి వచ్చేస్తుంది, చెయ్యి పెద్దగా అయిపోతుంటుంది కదా.
అవును
సో దీనికి స్క్రూ పెట్టినామంటే మనకి చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు ఇలా. సో వీటిని ఇంకా హెవీగా చేయాలన్నా చేసుకోవచ్చు అండి. ఈ ఇయర్ రింగ్స్కి ఇలా కింద అడాన్స్ చేయించుకున్నారా మ్యామ్?
అవునండి
ఓకే, అండ్ ఇది ఇంకొక నగ అండి, అండ్ బ్యూటిఫుల్ నగ. లాస్ట్ టైం మనం చూపించినప్పుడు ఇంకా ఇది వర్క్ నడుస్తూ ఉండింది, ఇప్పుడు ఫినిష్ అయిపోయిందండి. అండ్ టూ నెక్లెసెస్ని మిక్స్ చేసి మనం ఇలా మేక్ చేసాము.
అవునండి.
ఇది ఇదైతే టూ నెక్లెసెస్ తోటి చాలా బాగుంది
అంటే త్రీ ఫోర్ గ్రామ్స్ కూడా పెద్ద యూజ్ కాలేదు మనకి వాళ్ళు పెట్టినప్పుడు.
అడిషనల్గా.
సో ఈ ఈ పెండెంట్ పక్కకి జరిపేసి ఇది ఈ నెక్లెస్ని యూజ్ చేసాం అనమాట. అంటే కస్టమర్ రెండు వాడాలి నాకు, అంటే ఇది మెమరీ ఉంది, ఇంకా ఎక్స్ట్రా గోల్డ్ కూడా అవసరం లేదు ఎక్స్ట్రా అని చెప్పేసి ఇది వాడేస్తున్నాం.
ఓకే, చేయించుకున్నారు. ఓకే, ఇది మ్యామ్ త్రీ బై ఫోర్త్?
అవునండి, త్రీ బై ఫోర్త్ సింపుల్గా గొట్టపూసలు కావాలని చెప్పేసి అడిగారు. అండ్
అది కూడా తక్కువ గుత్తుపూసలే వేశారు కానీ లుక్ బాగా హెవీగా వచ్చింది దీనికి.
అవునండి, అంటే ఆల్రెడీ హెవీగా ఉంది కదా సెట్ ఇది, అంటే దగ్గర దగ్గరకు ఉంది. ఒక లైన్ ఆఫ్ గొట్టపూసలు వచ్చేసరికి ఓకే it's like వాళ్ళ వాళ్ళ వార్డ్రోబ్లో కూడా గొట్టపూసలు వచ్చేస్తుంది.
అవునండి, గుత్తుపూసలకి ఎంత ట్రెండ్ ఉందనేది మీరు ఇక్కడ చూడొచ్చండి. ఇంకొక నగ కూడా ఉంది, ఇంకా సింపుల్ డిజైన్ ఇది. చెప్పండి మ్యామ్ దీని గురించి.
ఇది ఆల్మోస్ట్ ఒక forty forty five years time back దండి ఇది.
ఓకే
వాళ్ళ అత్తగారు ఇచ్చారు ఫస్ట్ నగ అని చెప్పేసి. చూస్తే ఆ పింక్ రూబీస్ కూడా కాదు, ఇవి ప్లెయిన్ కలర్ స్టోన్స్.
ఓకే.
దానికి మనం ముత్యాలు పైన అండ్ కింద లైన్ ఆఫ్ ఇది.
అండ్ ఇక్కడ వరకు ఓకే, కానీ ఇది ఇవ్వడం వల్ల ఇంకొంచెం ఎన్హాన్స్ అయింది మ్యామ్ నిజంగా.
అవునండి, రూబీకి రూబీ వచ్చేసింది, మళ్ళీ ముత్యము ఇక్కడ, అంటే కలర్స్ మ్యాచ్ చేసుకునేసరికి బాగుంది వాళ్ళకి.
Yes ma'am. And చూడొచ్చండి గుత్తపూసలు ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ రెడీ టు డిస్పాచ్ అనమాట కస్టమర్స్కి ఇవ్వడానికి. ఇవన్నీ కూడా గుత్తపూసలు డిజైన్స్. మీరు ఎయిదర్ గ్రీన్స్తో ఇట్లా చేయించవచ్చు, లేదంటే white stones, blue blue stones, ఇలా పింక్ స్టోన్స్ ఏదైనా కూడా గుత్తపూసలు is the best option. ఇవన్నీ కూడా ఫ్యూ ఐటమ్స్ ఇప్పుడు ఏదైతే స్టాక్లో రెడీగా ఉన్నాయో అవి మాత్రమే మనం ఇక్కడ వీడియోలో చూపించాము. సో మీరు కూడా ఇలా చేయించుకోవాలి అనుకుంటే అపాయింట్మెంట్ బేస్డ్ మీరు విజిట్ చేస్తే మంచిగా లైక్ టైం స్పెండ్ చేసి మీకు, ఎందుకంటే ఒక్కొక్క కస్టమర్కి ఒక రెండు మూడు గంటలు ఈజీగా పట్టిద్దండి. మనం అపాయింట్మెంట్ లేకుండా వచ్చామంటే తను ఆల్రెడీ ఇంకో కస్టమర్స్తో ఉంటే మీరు వెయిట్ చేయాలి, సో చాలా టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి మీరు ముందు వాట్సాప్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో వాట్సాప్ చేయండి. మీ దగ్గర ఉన్న నగల ఫొటోస్ అనేది పెట్టేసిస్తే తన టైం డేట్ అది చెప్తారు. ఆ టైంకి వచ్చి మీరు మీట్ అయ్యేసి మంచిగా డిజైనింగ్ అనేది ఆర్డర్ ఇచ్చేసి వెళ్ళచ్చు. Thank you for watching.